నమస్తే శరణ్యే శివే సానుకంపే, నమస్తే జగద్వ్యాపికే విశ్వరూపే, నమస్తే జగద్వంద్వ పాదారవిందే, నమస్తే జగత్తారిణి త్రాహి దుర్గే. దేవి నవరాత్రి ఉత్సవాల్లో తొలి రోజున దుర్గాదేవిని స్వర్ణ కవచంతో అలంకరిస్తారు. ఈ రూపంలో దుర్గాదేవి అష్టభుజాలతో నక్షత్రాల కన్నా అధికమైన కాంతి కలిగిన ముక్కు పుడక ధరించి బంగారు ఛాయ కలిగిన మోముతో దర్శనమిస్తుంది. సింహవాహనాన్ని అధిష్ఠించిన అమ్మ శంఖం, చక్రం, గద, శూలం, పాశం, మహాఖడ్గం, పరిగ అనే ఆయుధాలు ధరించి ఉంటుంది. ఈ తల్లి సకల శత్రుబాధలను నివారిస్తుంది. ఆకర్షణ శక్తి, ఆరోగ్య ప్రధాన లక్షణం కలిగిన స్వర్ణ కవచాన్ని ధరించిన దుర్గను ఆరాధిస్తే సకల విజయాలు లభిస్తాయి. స్వర్ణ కవచం మంత్ర బీజాక్షర సమాన్వితమై ఉంటుంది. అందుకే స్వర్ణ కవచాలంకృత దుర్గాదేవి ఆరాధన వల్ల మంత్రశక్తి సిద్ధిస్తుంది. ఈరోజు అమ్మవారిని పసుపు అక్షతలు, పసుపు పచ్చని పూలతో పూజించాలి. దుర్గా అష్టోత్తరం, దుర్గా కవచం పారాయణం చేయాలి.
సూర్యగ్రహాయ ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః స్వాహా. విజయగాయత్రీ ఛందః శ్రీ లక్ష్మీ గణపతి దేవత గం బీజం స్వాహ శక్తిః గ్లౌం కీలకం మమ మనోభీష్టసిద్ధ్యర్థే లక్ష్మీ గణపతి అహనే వినియోగః. ఓం గాం అంగుష్ఠాభ్యా నమః, శ్రీం గీం తర్జనేభ్యా నమః, హ్రీం గోం మధ్యమాభ్యా నమః, క్లీం గం నామికాభ్యా నమః, గ్లౌం గాం కనిష్ఠికాభ్యా నమః, గం గః కలకలవృద్ధాభ్యా నమః, ఓం గాం హృదయాయ నమః, హ్రీం గీం హృదయ స్వాహ, హ్రీం గోం శిఖాయ వరుడు, క్లీం కైం కవచాయ హౌం, గ్లౌం గాం నేత్రత్రయాయ వరుడు, గం గః హస్త్రాయ ఫట్. భూర్భువస్సువరోం దిగ్బంధాః ధ్యానం. ఓం
బీజాపూరకసాదరస్త్రిశకరుశ్చక్రాబ్జపాసోత్పలా
రక్తకవచాం
హస్తైర్వహంతీం భజే.
శ్రేయగ్రస్పవిం మే వశమానయ స్వాహా.
ఓం
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహా స్వాహా. లక్ష్మీ గణపతయ ఇదం నమః.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం
గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహా.